చూడండి, ఇది నా షాపు. నాగరాజు దాసప్ప అంటారు నన్ను. శ్రీకంఠపురం హిందూపూర్లో ఉన్నాను. చూడండి, ఏదో చిన్నగా వ్యాపారం చేసుకుంటున్నాను. ఏదో ఒకటి బతుకునే దానికోసం ఏదో ఒక ప్రయత్నం చేయాలి కదా, చేయాలనే దాంట్లో ఇదొకటి చేస్తున్నాను. చూడండి, ఏదో బాధలు పడి ఏదో కొద్దిగా రిస్క్ తీసుకొని జీవితంలో ఏదో ఒకటి చేసుకొని బతకాలనే దానికోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నాను. ఊరికే ఉంటే సోమారి అంటారు కదండి, దానికోసం అలా సోమారితనం ఏది లేకోకుండా ఏదో ఒక పని చేసుకొని నేను దేవుని పూజలు చేసుకొని శ్రీమన్నారాయణ పూజలు చేసుకొని ఏదో అట్లా ముందుకు వెళ్తా ఉన్నాను. మహానుభావుడు ఒక రకంగా ఏదో కాపాడుకొని వస్తున్నాడు, ఆయన ఆశీర్వాదము. దాంట్లో మీది మాది అనేది చెప్పుకునే దానికి ఏముండదు. ఆ మహానుభావుడు కాపాడాలా, శ్రీమన్నారాయణుడు వైకుంఠవాసుడు. కొద్దిగా గిఫ్ట్లు, పిల్లల బొమ్మలు అట్లాంటివి పెట్టుకొని, తర్వాత టీషర్ట్లు, చిన్నపిల్లల ఫ్రాక్లు ఇట్లా అవన్నీ పెట్టుకొని ఏదో చిన్నగా వ్యాపారం చేసుకుంటాను నేను. జెంట్స్ బెల్ట్లు, బర్త్డే ఐటమ్స్, స్ప్రేలు, చిన్న చిన్న గిఫ్ట్లు అట్లాంటివన్నీ పెట్టుకొని చేసుకుంటాను. తర్వాత ఇవన్నీ గిఫ్ట్లు చూడండి, ఇవంతా వాలీబాలు, చిన్న చిన్న గేమ్స్ అటువంటివి ఇలాగుంటాయంతా. ఏదో జీవితంలో ఏదో ఒక ప్రయత్నం చేయాలని ఒక ప్రయత్నము. చూడండి మహానుభావుడు, ఈ మహానుభావుడేనండి నన్ను ముందుకు తీసుకెళ్తా ఉండేది. ఆయన ఉండేంత వరకు, ఆయన ఆశీర్వాదం ఉండేంత వరకు నాకేం భయం లేదు. మహానుభావుడు అంటే నాకు చాలా ఇష్టము. ఆయన సేవలోనే ఉన్నాను. అలాగే ఏం ప్రయత్నం చేసినా మహానుభావుడు కాపాడుతా అన్నాడు, అందులో ఏం ఇబ్బంది లేదు. ఆ మహానుభావుడు చూడండి, శ్రీమన్నారాయణుడు బాగా కాపాడుతున్నాడు. మహానుభావుని దర్శించుకుంటే చాలా ఎంతో సంతోషంగా ఉంటుంది నాకు ఈ జీవితంలో. ఆయన నా అడుగుజాడల్లో నడుస్తాను. ఏదో కాపాడుతున్నాడు ఆ మహానుభావుడు, ముందుకు నడిపిస్తున్నాడు. ఇక్కడ హిందూపూరు శ్రీకంఠపూరు పులిమిత్ రోడ్డు గంగమ్మ గుడి ఆపోజిట్లో ఈ షాప్ పెట్టుకున్నాను. దాసప్పనికి పోతాను, అది ఉంది.
ప్రయత్నం చేస్తే ఫలించందంటూ ఏమీ లేదనే ఒక నమ్మకంతో ఒక ప్రయత్నం చేస్తున్నానండి. దీనికి చాలా కష్టపడి, చాలా బాధలు పడి నేను వ్యాపారం చేసుకుంటున్నాను. నాకు కొద్దిగా సమస్యలు కూడా ఉన్నాయి, దానికే ప్రయత్నాలు చేస్తున్నాను. మహానుభావుడు కాపాడుతున్నాడు, చూద్దాం ఆయన ఆశీర్వాదం. శ్రీనివాస వెంకటేశ, జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస కైలాసవాస.